STUDIO4NEWS కి స్వాగతం. నిర్మల్ జిల్లా భైంసా అంబేద్కర్ వల్లే పేద వర్గాలకు సంక్షేమ ఫలాలు. ఇక రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ వల్లే పేద వర్గాలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఆదివారం భైంసాలోని బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పేరు ఉంటుందన్నారు. పేద కుటుంబంలో పుట్టి స్వాతంత్ర ఉద్యమ సమయంలో భారతదేశంలోనే ఉన్నత విద్యావంతుడైన ఒకే ఒక వ్యక్తి అంబేద్కర్ అన్నారు. కొన్ని రాజకీయ పార్టీలు అనవసరపు ప్రచారాలు చేస్తున్నాయని, ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగం మార్పు ఉండబోదన్నారు. ఆయన రచించిన రాజ్యాంగం మూలంగా ప్రపంచంలోనే గౌరవప్రదమైన ప్రజాస్వామ్య దేశంగా మన దేశానికి గౌరవం దక్కిందన్నారు. ఓటు హక్కుతో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ఏర్పడడం రాజ్యాంగం వల్లేనన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో సత్యసాయి కృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రసాద వితరణలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహ అభివృద్ధి కమిటీ సాయిలు మైసేక, భీమరావు డోంగ్రే, శంకర్ చంద్రే, గౌతమ్ పింగ్లే, గంగాధర్, ప్రసంజిత్, బీజేపీ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ బి గంగాధర్, నాయకులు రమేష్, భీమరావు సోలంకి, బాలాజీ పటేల్, వడ్న శ్రీనివాస్, తూముల దత్తాత్రి పాల్గొన్నారు.
అక్కడ దాదాపు 1 కోటి రూపాయలు తగులుతాయి వాళ్ళ కంపౌండ్ వాల్ కోసం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇది మా మున్సిపల్ ఆల్రెడీ కోటి రూపాయలు శాంక్షన్ అయినాయి. అక్కడ దాదాపు ఎమ్మెల్యే విఠలరెడ్డి, మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి ఆధ్వర్యంలో కూడా కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడున్న రన్నింగ్ ఎమ్మెల్యే కూడా దృష్టికి తీసుకెళ్లి కోటి రూపాయలతోటి మేము ఆ కంపౌండ్ వాల్ 8వ వార్డులో అభివృద్ధి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
आपले विचार मांडतील.
Vademi बुद्धं नमामि। स्वाक्खतो भगवता धम्मो।
सगळे आमचे उपासकीना आणि म्हैसापट्टमचे अधिकारी आणि तसेच माझ्यासोबत आलेले मामदार रमेश भीमरावजी.
क्या सर, माइक में बोलने लगा रहे वो माइक में बोलने, कौन लिया माइक ले बोलने लगा जरा। ते तिथं अन्नदानाचा कार्यक्रम एमएलए साहेब करते म्हणून.
अरे
प्लेट घ्या.